ఆ గ్రీన్ డబ్బా ఖాళీ అయిందని చూడైతే, అదిగో ఆ ఆంటీ కొద్దిగా ఉంది. కొద్దిగుందా? ఏది? ఆ ఒక్కరొక దీంట్లో వేసేయండి.
ఆ?
ఈ కీస్ తీలేదా?
ఎవరు వచ్చారు ఇప్పుడు? ఎవరు రారు.
పంతులు గారేమో ఈ రోజు ఎగ్గొట్టారు. ఆ పిల్లోడు కూడా బాగా సమయం చూసి ఎగ్గొట్టారు.
అదే అదే ఈరోజు ఉండాలి కదా.
ఈ రోజు ఉండాలంటే అదే విడి రోజులంతా మన ఖాళీ కొన్ని రోజుల్లో వచ్చి ఈ రోజు ఎగ్గొట్టారు.
ఉమ్.
కలర్
కిలికిలి.
కిలికిలి అది జిగేలు రాణి.
జిగేలు రాణి వచ్చిందంట కదా, జిగేలు రాణి ఇంజమూరికే.
ఎప్పుడో వచ్చా.
తెలుసు, వచ్చింది.
నాకు తెలియదు. ఇప్పుడు అదే శ్రీలత అంటే చెన్నమ్మని అడిగిన. Ten ten.
జిగేలు రాణి ఎవరు అంటుండే?
మా ఇంట్లో
ముప్పై వాళ్ళు ఎవరు బావ ఇయ్యాలా?
ఈ ఓం శాంతి అని అన్నారు నాతో కరెక్ట్.
కాదు, ఇప్పుడు మనతో ముగ్గేస్తున్నారు కదా ఆంటీ గారు.
వాళ్ళదా?
అదా ఎవడో వాళ్ళదా?
ఇప్పుడు ఈ రంగు ఏం వేయలేడా దీనికి?
ఏదంటే
వాళ్ళదా?
పసుపే బాగుంటుంది.
ఒకటి వదిలేసి ఎల్లో వేసేయండి.
ఎల్లో
ఎల్లో అయినా బాగుంటుంది, గ్రీన్ అయినా బాగుంటుంది.
రాలేదు. గ్రీనా?
గ్రీన్ అయినా బాగుంటుంది.
గ్రీన్ డార్క్ గ్రీన్.
ఇదిగో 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 ఉల్లా.
బ్లూ గ్రీన్ బాగుంటుంది.
అది ఇదే బాగుంది.
ఇంకొకటి లైట్ కలర్ ఉంది.
చూడు.
మే ఇది ఉంది, ఇదిగో.
వెయ్యి వేయకూడదు.
అదే.
అదేనా? ఓపెన్ చేయి.
బులుగైనా.
ఇది ఇది అది వేయండి.
నిలబడు, తాత ఫోటో తీస్తుండు.
ఇట్లా గీసేస్తున్నా, ఇట్లా పెడితే బాగుండదు, బోర్డుగా బోర్డుగా లేకుండా.
అదిగో, అది గీస్తే బాగుంటుంది. అదిగో అది ఉంది.
ఏందో పైన వేసేస్తున్నా, పెన్సిల్ గీసేస్తున్నా.
ఏం బొక్కరు తెచ్చుకోవాలి.
ఇట్లా నువ్వు అసలు
నాకు ఆయుధాలన్నీ ఆయుధాలన్నీ బొమ్మలు
ఒక టూ మినిట్స్ వస్తాడు. ఆ? వస్తారమ్మా ఇప్పుడే,
అయిపోయింది.
ఆ రెండు మూడు నిమిషాల్లో వస్తారు. పైకి పోయి చూసే మొత్తం చేసి పోయి పోయిచ్చారా? పైకి పోయారా అంటున్నా.
ఓ
పోయిరా పోండి, ఈ లోపల వచ్చేస్తా.
ఓ ఏమైనా
అదొకటి వేసుకోమన్నా. రైట్ అటు కాదు.
పసుపు పెడితేనే బాగుంటుంది.
చాలా బిజీగా వచ్చిన పూజ చేస్తాను వేరే పని.
మా తొక్కవాక తొక్కవాక పాప,
బాగా
ఇక్కడికి వచ్చేసరికి ఆయన బయటికి వెళ్ళాడు.
పసుపు వేయి పాప మధ్యలో పసుపు.
డాక్టర్ రాకపోయినా పేషెంట్ పదిన్నర కల్లా పేషెంట్ అవుతుంది.
నా యాడికి పోయేదా? అదిగో మేమ్మ అరుస్తుంది. అలిగిందా?
అలగలేదు, బోరు కొడుతుందా? అట్టటి పిల్ల ఎందడు కూర్చుంటది ఆడ? కూర్చునే వాళ్ళన్నా పెట్టుకోండి, మా ఎట్టటి వాళ్ళని.
ఎవరాడా నిన్ను చూడలే ఇంకా.
పిన్ని ఆ ఫోన్.
రండి అయితే కూర్చుని మిమ్మల్ని కూర్చోబెడతాం.
లలిత వచ్చింది కదా.
వస్తా తల ఒక సవర్ బంగారం వెతకరాని కూర్చోబెడతాం.
ఓ
ఇది అట్లా అయిపోతే వాని బోధ కూర చేసుకుంటాడు.
నువ్వు పోమా, పోయి ఫోన్ చూసుకోవాలి.
మళ్ళీ మల్లుడేమో ఫోన్.
అత్త ఇక్కడికి వచ్చేసాయి నువ్వు. హలో.
పూడిషా ఏది? పూడిషా కూడా రాలేదా?
పూడిసా లేసేది తొమ్మిది గంటలకి, నువ్వు తొమ్మిది గంటలకు రమ్మంటే ఆడొస్తారు
ఇప్పుడు వచ్చిన తొక్క తింటారులే అది.
నేను అనుకున్నా తొమ్మిది అంటే వీళ్ళు ఎవరు లేరని.
బాబాయ్ తొమ్మిది అంటే పదింటికన్నా వస్తారనుకున్నాం.
ఏది పది కూడా అయింది, పది కూడా దాటిపోయి వీళ్ళిద్దరు తప్ప ఎవరా?
పిల్లలు కదా, గమ్మునే లేకవరు కదా, ఇబ్బంది పెడతారు.
సరే ఫోన్ ఏమో చేసిండ్రు.
తీసేస్తావా? తీసేస్తావా? అది
ఇవాళ డ్యూటీ అంతా నాకు అప్పచెప్పేసి వెళ్ళిపోయింది.
హలో,
ఇదే స్కూల్ పక్కనే.
గుళ్ళో ముగ్గేస్తున్నా, గుళ్ళో ముగ్గేస్తున్నాను.
ఏం బాబాయ్ మనం ఇటు.